నా ఈరోజు ఈరోజు చాలా అన్యాయంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఇంత దుర్మార్గంగా చంపినారంటే ఇదేమి నాకు అర్థం కావట్లేదు. గత ఎనిమిది నెలల నుంచి చూస్తున్నాము. ఆయన మామూలుగా ఫీల్డ్ అసిస్టెంట్ చేసుకునేవాడు. ఆయన కానీ చెప్పినారంట వాళ్ళు పెద్ద మనిషి వాళ్ళ వాళ్ళ మామ మళ్ళీ ఆయన ఉన్నాడు. ఆయన ఆయన అన్న మీరు ఎవరన్నా మీకు ఎవరన్నా ఇన్ఛార్జ్ వస్తే మేము ఇడిచిపెట్టిపోతామని మాకేం అవసరం లేదు, ఇదేం పెద్ద ఉద్యోగం కాదు, మీ ఇష్టమన్నా మీరు ఇన్ఛార్జ్ రాలేనా అని చెప్పినారంట అన్నమాట. ఎప్పుడు వన్ వన్ మంత్ బ్యాక్. దానికి వాళ్ళే మేము కడగాకి మాకు కావాలని మేము ఇదే ఉంటామని తీసుకుంటే మాకు ఇడిచిపెట్టమని చెప్పలే వాళ్ళు. చెప్పుకోకుండా చెప్పినా కానీ ఇడిచిపెడతామన్నా కానీ ఇంత అన్యాయంగా ఈరోజు మంచి మనిషి ఆ మనిషి ఆ మనిషికి నలుగురు ఆడపిల్లలు ఇద్దరు కొడుకులు ఉన్నారంట. అది అసలు ఏం చాలా బీద స్థితిలో ఉన్నాడు ఆ మనిషి. అలాంటిది ఈరోజు అన్యాయంగా చంపేసి. ఒకటే చెప్తున్నాము, చంద్రబాబు నాయుడు మా జగనన్న పరిపాలనైతే అసలు ఏడేగానే హత్య రాజకీయాలు వద్దనే విధంగా ఆయన పరిపాలన చేసినారు ఐదు సంవత్సరాలు. మీ వాళ్ళు ఎక్కడైనా చంపుకున్నారు చంపినారు ఇట్లా రాజకీయంగా ఎక్కడైనా హత్యలు చేసినారా? ఏమన్నా ఇల్లీగల్ ఉంటే చేసుకున్నారా తప్ప ఎక్కడైనా రాజకీయాల గురించి చేసినారా? ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు డెబ్బై ఆరు సంవత్సరాలు ఆయనకి మనకొద్దు అని ఒక్క మాట చెప్పే చెప్తే అసలు ఎక్కడ పోరు. వాళ్ళకి ఏమన్నా సరైన శిక్ష వేయండి, ఎవడైతే మన పార్టీలు చూడొద్దని ఆయన ఒక్క మాట ఇంతవరకు ఒక్క మాట మాట్లాడినావా? ఎనిమిది నెలలు అయింది. అదే ఏమ హోంమంత్రి గారు ఆమె ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈరోజు మానభంగం లేదు, అత్యాచారం లేదు, అసలు ఈరోజు లేదు అనేక లేదు. ప్రతి ఒక్క రోజు మానభంగాలు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, హత్యలు అయితేనేమి, వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఇవే జరుగుతున్నా కానీ వాళ్ళ పరిపాలన మీద దృష్టి లేదు వాళ్ళకి. వాళ్ళు రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు తప్ప వేరే అసలు వేరే పరిపాలన చేయట్లేదు వాళ్ళు. మీరు ఇప్పటికి ఇంతకన్నా ఇప్పటికన్నా దాని స్వస్థ పనికి పరిపాలన మీరు ఏం చేసినారో పరిపాలన చేస్తే బాగుంటుందని మేము చెప్తున్నాము. ఎందుకంటే మా వాళ్ళు కానీ మా కార్యకర్తలు కానీ మీ ఎట్లా కొడివెన్లు ఉన్నాయి, మా వాళ్ళతో బలం ఉంది, అంతా ఉంది. ఎందుకంటే మా జగనన్న దానికి విరుద్ధం, ఈ హత్య రాజకీయాలకు విరుద్ధం. ఆయన ఫస్ట్ రోజే మేము నేను గెలిచి మా కార్యకర్తలు పోయి అడిగితే, సార్ మేము కానీ ఏదో ఒకటి చేస్తాం సార్, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ అంటే ఆయన ఏమన్నాడు, అంత బాధలో కానీ ఆయన ఆ రోజు మనకి ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తాం మనము, మనకు హత్య రాజకీయాలు వద్దు, మనకి మనకు ఆ పనే వద్దు అనే విధంగా ఆ రోజు కానీ బుద్ధి చెప్పినాడు ఆయన.